రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేయడం వలన రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం పల్లెపహాడ్ గ్రామంలో మండల ఓబీసీ అధ్యక్షులు బత్తిని ఉప్పలయ్య, తాజా మాజీ సర్పంచ్ సుబ్బూరి వెంకటేశ్వర్లు మరియు రైతులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జైకొట్టారు.
వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.